ప్రియ గారి దగ్గర శారీస్ ఎంత ఫేమస్, ఈ మధ్య బ్లౌజెస్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయండి. చాలా మంది మనం బ్లౌజెస్ పెట్టిన ప్రతి శారీ కూడా మంచిగా తీసుకొని వెళ్తున్నారనమాట. అంత బాగా నచ్చుతున్నాయి మీ అందరి కోసం కూడా. అండ్ ఈ సారీ ఎక్కువ ఫ్రంట్ ఓపెన్ అడిగారనమాట. సో కొత్త కలెక్షన్ తెప్పించారు ప్రియ గారు. ఇవాళ బ్లౌజెస్తో పాటు కొత్తగా వచ్చిన శారీస్ కూడా చూద్దామండి. శ్రీ జెనెక్స్ టెక్స్టైల్స్ అండి, అనంతపురంలో ఆదిమూర్తి నగర్లో అయితే ఉంటుంది. చైతన్య స్కూల్కి ఆపోజిట్లో షాప్ ఉంటుంది. ప్రియ గారు, ఫ్రంట్ ఓపెన్ బ్లౌజెస్ అన్నీ కూడా కదా. సో ఒకటి చూద్దాం.
Last time back open, half sleeves, full sleeves తెప్పించామండి. అందరు ఫ్రంట్ ఓపెన్ అనడం వల్ల front open తెప్పించాను.
Front open with elbow sleeves. చూడండి, మంచి ఆఫ్ వైట్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ప్రిన్సెస్ కట్తో వస్తుంది ఫ్రంట్ ఓపెన్. స్లీవ్ అంతా మీకు స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు కూడా కంప్లీట్ వర్క్ ఉంటుంది.
బాటమ్ చూసారంటే
ఇక్కడ మీకు చూస్తే వీటిని ఏమంటారు, పామ్ పామ్స్ ఉంటాయన్నమాట.
పామ్ పామ్
బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్ చూడండి ఒకసారి. సో మంచి బ్రాడ్ నెక్కే ఉంది, థ్రెడ్స్తో వస్తే మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అంత మంచి ఫినిషింగే ఉంది. కాటన్ లైనింగ్తోనే వస్తుంది ఇది కూడా. సో దీంట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూడండి. ఇది మనకు XXL size వరకు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎం సైజ్ నుంచి కూడా, ఎందుకంటే లోపల 44 వరకు ఉంటుంది.
36 నుంచి 44 వరకు వస్తుంది.
విత్ కప్స్ కూడా ఉన్నాయి కదా, కప్స్కి వద్దనుకుంటే రిమూవ్ చేసేసుకోవచ్చు.
రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే, సో వీ నెక్.
ఇవి వచ్చి పొజిషన్ ప్రింట్. ఇంతసేపు మనం ఖాదీ కాటన్ చూసాము. ఇది పొజిషన్ ప్రింట్, బ్యాక్ ఇలా వస్తుంది.
ఓకే, ఇప్పుడు ట్రెండ్ వీ నెక్స్ వస్తుంది.
వీ నెక్ వస్తుంది, బ్యాక్ కూడా వీ నెక్ వస్తుంది ఇది. ఇవన్నీ హాఫ్ స్లీవ్స్. దీంట్లో కలర్స్ అన్నమాట.
హాఫ్ స్లీవ్స్ అంటే జస్ట్ ఎల్బో వరకు వస్తాయండి.
ఎల్బో వర్క్ వస్తుంది, ఎల్బో వర్క్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఇవన్నీ గ్రీన్, మల్టీ కలర్ అండి మొత్తం. ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మినిమం 6 to 7 శారీస్కి మ్యాచ్ అవుతుంది.
ఓ సూపర్ ఉన్నాయి. క్లాత్ కూడా కంఫర్ట్ ఉంది ఇది బాగా. సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి? ఖాదీ కాటన్ ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయి?
ఖాదీ కాటన్ వచ్చి 800కి వస్తుందండి. ఇవన్నీ 1300, 1500 ఉన్నాయన్నమాట.
సింగిల్ బ్లౌజ్ అయినా సరే ఆన్లైన్ వాళ్ళు తెప్పించుకోవచ్చు అండి. మీరు ఎక్కడి నుంచైనా చూడండి, ఒకసారి వీడియో కాల్ చేయండి, మీకు నచ్చిన బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది బ్లౌజెస్లోనే.
నెక్స్ట్ ఇది వేరే ప్యాటర్న్ అనమాట. మొత్తం ఇట్లా ప్యాచ్ వర్క్ టైప్ వస్తుందండి.
సో మొత్తం సీక్వెన్స్ వచ్చేసింది, సీక్వెన్స్ విత్ జెరీ వీవింగ్తో వచ్చేసింది అంతా కూడా.
సీక్వెన్స్ వచ్చింది.
సో ఫ్యాబ్రిక్ మనకు ఇది విస్కోసే వస్తుంది.
విస్కోసే, విస్కోస్ మీద ఇదే అనమాట.
అవును. సో ఇంకా ప్లెయిన్ శారీస్కి రిచ్ కావాలంటే ఈ బ్లౌజ్ పెట్టేసుకుంటే రిచ్ అయిపోతుంది.
బ్యాక్ వచ్చేలోపు ఇట్లా వర్క్ కేపించుకొని అన్నన్ని వేలు పెట్టే కన్నా ఇవి చాలా కంఫర్ట్ ఉంటుంది, తొందరగా అయిపోతుందండి, ఈజీ మెయింటెనెన్స్.
అంటే మనకు ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంది కాబట్టి తీసేసుకోవచ్చు హ్యాపీగా
ఫిట్టింగ్ చాలా బాగుంది అన్నారు కస్టమర్స్ అందరూ.
వేసుకో తీసుకున్న వాళ్ళు.
అంటే ఒక బ్లౌజ్ తీసుకొని వెళ్ళి నచ్చిన తర్వాత ఫిట్టింగ్ బాగున్న తర్వాత ఒక్కొక్కరు 7 to 8 బ్లౌజెస్ తీసుకెళ్లారండి.
ఓకే. సో ఇవి 1400 రూపీస్ రేంజ్లో వస్తాయి.
ఇది 14
సో విత్ లైనింగ్ అన్నీ కూడా. సో లైనింగ్ కూడా మనకు cotton lining అండి.
cotton lining, pure cotton lining,
కొన్ని వాటికి సిల్క్ లైనింగ్స్ వస్తుంటాయి, కాటన్ లైనింగ్.
cotton lining. ఇవి కూడా పొజిషన్ ప్రింట్ అండి, 1300 వస్తుంది.
Okay
Front open, back side deep neck వస్తుంది.
ఓకే.
విత్ హ్యాంగింగ్స్తో వచ్చాయి. సో మనము 36 నుంచి 44 సైజ్ వరకు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదైతే ఒకే ఫ్రీ సైజే ఉంటాయండి. లోపల మార్జిన్ ఉంటుంది కాబట్టి మీకు తక్కువ కావాలంటే స్టిచెస్ వేయించుకోండి, ఇంకా ఎక్కువ కావాలంటే స్టిచెస్ ఎక్స్ట్రా ఇచ్చుకోండి అంతే. ఓకే, సూపర్ ఉన్నాయి. ముందర నెక్ కూడా చాలా బాగుంది ప్రియా గారు. ఇది బ్లౌజెస్ చూసారు కదండి. శారీస్లో కూడా మనకు నచ్చే విధంగా మనకు నచ్చే బడ్జెట్లో తీసుకొచ్చారండి. 1100, 1200, 1300 ఈ రేంజెస్లో చూపించబోతున్నాను ఇవాళ శారీస్. ప్రియా గారి దగ్గర శారీస్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఒకే ప్యాటర్న్ ఎప్పుడూ ఉండవండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. రెగ్యులర్ యూజ్ కానివ్వండి, చిన్న ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటాయండి. సో ఫస్ట్ చూద్దాం కలెక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
టస్సర్ అనమాట ఇవన్నీ. ఇది ఏమంటే క్లాత్ వాష్ చేయంగా చేయంగా ఇంకా స్మూత్ అవుతుంది, ఆ టైప్ ఉంటుంది ఇది క్లాత్.
ఓకే, సో బార్డర్లో అంతా కొంచెం ఫ్లవర్ థీమ్ వచ్చేసింది అంతా కూడా.
మొత్తం ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారు అంతా. మీరు బార్డర్ చూసారంటే మొత్తం ఫారెస్ట్ థీమ్, పళ్ళు కూడా మొత్తం ఫారెస్ట్ థీమ్ అనమాట అన్ని.
ఓకే.
ఇది షేడెడ్ డిజైన్ వచ్చింది, 3 షేడ్స్ వచ్చింది. పర్పుల్ కలర్లోనే లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్స్లో మళ్ళీ ప్రింట్ కూడా వచ్చింది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ మళ్ళీ షిబోరి టైప్లో ఇచ్చినారు.
సో ప్లెయిన్ లేకుండా దీంట్లో ఒక డిజైన్ ఇచ్చారు.
ఇది 1100 అండి శారీ కాస్ట్.
ఓకే, నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో టస్సర్లోనే వస్తుంది, కానీ ఈ శారీలో హైలైట్ పాయింట్ నాకు ఇది బాగా నచ్చింది.
క్రీపర్స్ మొత్తం
ఇవన్నీ కూడా సూపర్ ఉన్నాయి అసలు, కడితే చాలా బాగా కనిపిస్తుంది శారీ. ఇది same 1100.
double shade, chocolate colour cream colour shade. పళ్ళు మొత్తం క్రీమ్ కలర్ మీద గ్రే కలర్ ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ బుటీస్ వచ్చాయి ఇట్లా. నెక్స్ట్ డబల్ షేడ్ అనమాట, grey colour and cream colour. Sari all over creepers pattern వచ్చింది. బాటమ్ వచ్చేసరికి మొత్తం ఫ్లవర్ బొకేస్ టైప్ వచ్చింది మొత్తం. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వచ్చింది, ట్యాజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ మీద ఫ్లవర్ ప్రింట్ వచ్చింది.
సో కలర్స్ అన్నీ బాగున్నాయి. అండ్ ఇది కూడా
నెక్స్ట్ లావెండర్ కలర్, లావెండర్ మీద ఫ్లవర్ బంచెస్. ఈ ఫ్లవర్ బంచెస్ కూడా మొత్తం కాంతా స్టిచ్చింగ్లో డిజిటల్ ప్రింట్ అనమాట.
ఓకే,
కాంతా స్టిచ్చింగ్ టైప్ వచ్చింది, కానీ అది కానీ ప్రింట్ అనమాట.
చూడ్డానికి మనకు అట్లా అనిపిస్తుంది. ఓకే,
పళ్ళు వచ్చేసరికి ఇట్లా షేడెడ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఇట్లా షేడెడ్ డిజైన్.
1100 రూపీస్ అండి ఇవన్నీ కూడా ఎంఆర్పి. బేసిక్గా 1600 రూపీస్. ఎవ్రీ టైం కూడా మన దగ్గర డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ డిస్కౌంట్ 1100 రూపీస్ అండి ఇవి.
నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్లో క్రీపర్స్ ప్యాటర్న్. బాటమ్ వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ టైపు, బార్డర్ అంతా కూడా ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. సేమ్ బార్డర్ ఏదైతే వచ్చిందో బాటమ్ అదే పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా లీవ్స్ ప్యాటర్న్ వచ్చింది.
సో సేమ్ క్యాట్లాగ్ ఇది.
నెక్స్ట్ కాశ్మీరీ సిల్క్ అండి.
అన్నీ కూడా బడ్జెట్లో వస్తాయి మనకు.
శారీ మొత్తం చాక్లెట్ కలర్ మీద మల్టీ కలర్లో క్రీపర్స్ ప్యాటర్న్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
ఇదంతా మొత్తం ప్రింట్స్లో అండి, క్లాత్లోనే ప్రింట్ వచ్చేస్తుంది అనమాట ఇలాగా మొత్తం క్లాత్లోనే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ చాక్లెట్ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది. మీరు జూమ్లో చూసారంటే మొత్తం బ్లాక్ కలర్లో సెల్ఫ్ ప్రింట్ వచ్చింది.
ఇవన్నీ ప్రైజెస్ మనకు 1200 రూపీస్.
1200.
దీంట్లో డిజైన్స్ కలర్స్ ఉన్నాయి చాలా.
నెక్స్ట్ రస్ట్ ఆరెంజ్ కలర్లో బ్రౌన్ కలర్ కాంబినేషన్, మొత్తం మ్యాంగో ప్రింట్ వచ్చింది.
మంచి మ్యాంగోతో వచ్చేసింది.
బార్డర్ కూడా మీరు ఇవి శారీస్ జర్నీకి బాగుంటుందండి, కట్టుకున్నా కానీ స్మూత్ ఉంటుంది.
స్మూత్గా ఉంటాయి చూడడానికి కూడా.
మీరు లగేజ్ ప్యాక్ చేసినా కానీ స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు.
ఓకే, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా హ్యాపీగా.
సో ఇందులోనే నెక్స్ట్ వెరైటీ అండి ఇది.
నెక్స్ట్ లైట్ పిస్తా green colour and cream colour కాంబినేషన్లో మొత్తం బుటీస్ వచ్చాయి. పళ్ళు వచ్చేసరికి ఇది సింగిల్ వేస్తున్నారంటే చాలా హైలైట్ ఉంటుందండి. పళ్ళు సింగిల్ వేసారంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి చాక్లెట్, ట్రాన్స్పరెంట్ లేదు అస్సలు, ట్రాన్స్పరెంట్ ఏం లేదు అస్సలు.
అండ్ ఇది సింగిల్ లేయర్ కూడా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇది బాగా లేదు కదా, అందుకు డార్క్ కలర్ కూడా కొంచెం ఆల్మోస్ట్ అన్ని డార్క్ కలర్స్,
ఇది కట్టుకున్నా కానీ చాలా స్లిమ్ కనిపిస్తారు. నెక్స్ట్ వచ్చి పర్పుల్ కలర్, మొత్తం ప్రింట్ వచ్చింది. డైమండ్ షేప్లో పళ్ళు డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చాక్లెట్ కలర్, బార్డర్ ఏది వచ్చిందో అదే కలర్ బార్డర్ బ్లౌజ్ వచ్చింది. Next cream and green colour combination మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం మ్యాంగో డిజైన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా గ్రీన్ కలర్ మీద డైమండ్ షేప్లో డిజైన్ ఉంది, olive green.
ఆలివ్ గ్రీన్ టైప్లో ఉందంతే. So ఇవన్నీ కూడా 1200 rupees range.
Next green colour combination, mango design ఉంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రింట్ ఉంటుందండి, ఏ దానికి సేమ్ ఉండదు. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా గ్రీన్ కలర్ మీద సెల్ఫ్ ప్రింట్ వచ్చింది మొత్తం.
ఓకే.
మీరు బ్లౌజ్ జూమ్లో చూసారంటే బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్లో ఉంటాయండి, డార్క్ కలర్స్లో ఉండవు ఇవి. నెక్స్ట్ పిస్తా గ్రీన్లో రోజెస్ డిజైన్ వచ్చింది. పళ్ళు వస్తే చూస్తే ఇట్లా కొంచెం వెరైటీగా ఇట్లా క్రాస్ డిజైన్ వచ్చింది మొత్తం మ్యాంగో షేప్లో. బ్లౌజ్ వచ్చేసరికి గ్రే కలర్ మీద మ్యాంగో డిజైన్ సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. 1200.
సో ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకు కాశ్మీరీ వర్క్ ప్యాటర్న్స్ అన్నమాట. మామూలుగా వీటిని వీవింగ్లో వస్తుంటాయి, వీవింగ్లో కాకుండా ఇట్లా ప్రింట్స్లో ఇచ్చారు ఈసారి బడ్జెట్లో.
ఇది గ్రే కలర్ అండి, grey and navy blue combination. మొత్తం sari all over small print వచ్చింది. బాటమ్ వచ్చేసరికి స్కర్ట్ బార్డర్ టైప్ వచ్చింది. ఇదంతా కూడా మ్యాంగో డిజైన్. బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చిందండి.
బాగుంది, బ్లౌజ్ బాగుంది. సో ఇవన్నీ 1200తో వస్తాయి, కాశ్మీరీ వర్క్ శారీస్ అండి.
1200.
సో నెక్స్ట్ మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారంట ప్రియా గారిని కాటన్లో కావాలి అని చెప్పి, మహేశ్వరి కాటన్.
మహేశ్వరి కాటన్.
మహేశ్వరి కాటన్లో బార్డర్లెస్ ఉన్నాయి, బార్డర్ రెండు ఉన్నాయి, రెండు చూపిద్దాము. ఎంత వస్తాయండి మనకు ప్రైస్?
ఇవన్నీ 1300 అండి.
1300.
బ్లాక్ ప్రింట్, స్క్రీన్ ప్రింట్ మొత్తం. ఇది లైట్ గ్రేయిష్ కలరు, మొత్తం ఇది బ్లాక్ ప్రింట్ అనమాట. దీనికి జెరీ బార్డర్ అట్లా ఏమి ఉండవండి, స్మూత్ ఉంటుంది. అంటే ఎవరైతే స్టార్చ్ పెట్టలేము, ఐరన్ చేసేకి మెయింటైన్ చేయలేము అనే వాళ్ళు ఈ శారీ ప్రిఫర్ చేస్తున్నారు.
అంటారు, ఇది ప్రిఫర్ చేయొచ్చు.
మేము ఎందుకు ఇంత త్వరగా తెప్పించాము అంటే అందరూ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకొని వేసుకోనీక అనమాట, మార్చి వేసుకోనీక.
బ్లౌజ్
నెక్స్ట్ చాక్లెట్ కలర్ మీద క్రీమ్ కలర్ ప్రింట్ వచ్చింది మొత్తం Block print.
ఓకే.
ఇవి ఏమంటే బ్లాక్ ప్రింట్ వల్ల వాళ్ళు ఇట్లా డిప్ చేసి చేస్తారు కాబట్టి కొన్ని చోట్ల లైట్ వస్తుందండి ప్రింట్. కొన్ని చోట్ల ఇప్పుడు చూడండి ఇక్కడ డార్క్ పడింది ప్రింట్, ఇట్లా ఓవర్ ప్రింట్ వస్తుంది. ఇది ఏమి అంటే వాళ్ళు బ్లాక్ ప్రింట్ అద్ది వేయడం వల్ల ఒక్కొక్క చోట ఎక్కువ పడుతుంది, ఒక్కొక్క చోట తక్కువ పడుతుంది.
వచ్చేసి
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఇవన్నీ చాలా స్మూత్ ఉంటుంది. నెక్స్ట్ గ్రీన్ మీద, గ్రీన్లో బాందిని ప్రింట్ అన్నమాట.
ఇందులోనే మంచి గ్రీన్ పైన క్లాత్ బాగుంది ప్రియా ఇది.
చాలా స్మూత్ ఉంటుంది అసలు బ్లౌజ్. Next
ఇది ఇంకా మ్యాంగో లవర్స్కి సమ్మర్లో మ్యాంగో ఫేమస్, ఈ శారీ కూడా ఫేమస్ అవుతుంది, కలర్ కూడా.
<laughs> green colour, parrot green. Parrot green అయినా మళ్ళీ డార్క్ లేదండి, లైట్ షేడ్లోనే ఉంది. మ్యాంగో ప్రింట్ మొత్తం ఇట్లా ట్రీస్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ వస్తుందండి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
Next
Next grey colour,
dark grey, దీంట్లో కొంచెం ఫ్లవర్స్లో అలా ఏదో వచ్చింది డిజైన్.
మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ ఆనియన్ పింక్ కలర్ అన్నమాట. శారీ అంతా కూడా ఇది ట్రీ డిజైన్లో బ్లాక్ ప్రింట్ వచ్చింది, మొత్తం ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసరికి, బ్లౌజ్ వచ్చేసరికి plain blouse. Next indigo colour, indigo blue colour, మొత్తం లీవ్స్ ప్యాటర్న్ వచ్చింది, ఫ్లవర్ బంచెస్,
సమ్మర్ అంటే ఖచ్చితంగా ఈ బ్లూ కలర్ కనిపిస్తుంది ఎక్కువ చాలా మంది దగ్గర.
plain blouse. Next ఇది డబల్ షేడ్ అనమాట. శారీ మొత్తం బ్లూ కలర్లో డిజైన్ వస్తుంది. బాటమ్ అండ్ టాప్ వచ్చేసరికి పింక్ కలర్ షేడ్ వచ్చింది. పళ్ళు మొత్తం పింక్ కలర్, బ్లౌజ్ కూడా ఇట్లా డ్యూయల్ షేడ్ వస్తుంది.
సో ఇవన్నీ బార్డర్లెస్లోనే మహేశ్వరిలో.
నెక్స్ట్ మహేశ్వరి బార్డర్లెస్ ఇవన్నీ. బ్రౌన్ కలర్, మొత్తం పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఆనియన్ పింక్లోనే కొంచెం లైట్ షేడ్, మొత్తం మ్యాంగో ప్రింట్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంది. Blouse plain blouse. Next green colour.
ఇందాక దాంట్లో colour.
Next blouse plain colour blouse.
Okay.
ఇది కొంచెం ఎర్రమట్టి కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇట్లా బ్లాక్ ప్రింట్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్.
నెక్స్ట్ ఇందులోనే ఇది కొంచెం బార్డర్ మారుతుంది.
నెక్స్ట్ చాక్లెట్ కలర్, ఇది గోల్డెన్ జెరీ బార్డర్ వస్తుంది, స్క్రీన్ ప్రింట్.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే బార్డర్ ప్లేస్లో ఇట్లా గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. బార్డర్ కావాలనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. ప్రింట్స్ కూడా మారాయి వాటికి వీటికి కొంచెం తేడా. So price same 1300.
Prices same ఇవన్నీ.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్ ఇట్లా ప్రింట్ వస్తుంది. చాలా స్మూత్ ఉంటుంది.
సో ఇందులో నెక్స్ట్ కలర్ అండి ఇది.
Chocolate colour,
అన్ని సెల్ఫ్లో బ్లౌజెస్, అన్ని
సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి అన్నిటికీ.
ప్లెయిన్ బ్లౌజెస్ స్లీవ్ పర్పస్కి ఇచ్చారు, బార్డర్ ఇచ్చారు. ఓకే.
ఇది నెక్స్ట్ గ్రే కలర్, ప్రింట్ మొత్తం బాందిని టైప్ వచ్చింది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్.
స్ట్రాబెర్రీ పళ్ళలాగా ఉన్నాయి.
ఆలివ్ గ్రీన్ కలర్లో ప్రింట్స్ వచ్చినాయి మొత్తం. పళ్ళు, బ్లౌజ్.
ఓకే, ఇది రెడ్ కాదు, ఆరెంజ్ కాదు, మధ్యలో ఉంది కలర్ ఇది.
ఆరెంజ్ కాదు, బ్రిక్ రెడ్ కలర్. పళ్ళు మొత్తం ఇట్లా డాట్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్.
క్లాత్ బాగుంది. సో మంచి బ్రైట్ కలర్ అండి ఇది.
నెక్స్ట్
దీనిపైకి వైట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది.
వీటన్నిటిపైకి వైట్ బ్లౌజెస్ బాగుంటాయి.
Next sky blue.
మన దగ్గర ఖాదీ కాటన్ బ్లౌజ్ ఉంది కదా, తీసేసుకుని వేసుకుంటే సూపర్గా ఉంటుంది శారీ.
Next sky blue. Sky blue మీద అంతా కూడా స్క్రీన్ ప్రింట్. కలర్స్ కూడా అన్నీ లైట్ కలర్స్ అండి, డార్క్ ఏదో ఒకటో రెండో ఉంటాయి. Next chocolate colour. ఇవన్నీ కూడా గోల్డెన్ జెరీ బార్డర్ వచ్చిందండి, 1 ఇంచ్ జెరీ బార్డర్. బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఈ శారీస్ ఏజ్ లిమిట్ ఏముండదు వీటికి, ఎవరైనా కట్టచ్చు.
ఎవరైనా కట్టచ్చు.
బ్లౌజ్ డిజైన్ బట్టి ఉంటుంది. సో ఇందాక మనం డిజైన్ వేర్ బ్లౌజెస్ వేస్తామనుకోండి, మంచి యంగ్స్టర్స్ వేసుకోవచ్చు. సో పెద్దవాళ్ళకైతే ఇవే బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు. సో బాగుంటుందండి. వచ్చేసాయండి. అబ్బా, ఎక్కువ మంది ఇవే అడుగుతుంటారు కదా, ఫ్లోరల్స్, కలంకారీస్. దీనిపైన కలంకారీ ఫ్లోరల్ బ్లౌజ్ మొత్తం డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ దీనికి
ఇదే ప్రైస్ మారుతుందా, సేమ్ వస్తుందా?
సేమ్ ప్రైసే.
ఓకే, ఇది బ్లాక్ ప్రింట్, ఇది కూడా బాగా వచ్చింది సారీ.
Chocolate and cream colour combination.
ఈ బ్లాక్, ఈ చాక్లెట్ కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, ఎప్పుడు కూడా కట్టినా బాగా కనిపిస్తాయి కాంబినేషన్స్.
Blouse ఇలా వస్తుంది.
ఓకే, 1300 రూపీస్ రేంజ్ అండి ఇవన్నీ కూడా. సింగిల్ శారీ అయినా సరే ఆన్లైన్లో పంపిస్తారు. మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే, ఎందుకు ఇంత క్లియర్గా నిదానంగా చూపిస్తున్నామంటే ఆన్లైన్ ఉంది కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ ఇంటి దగ్గర నుంచి షాపింగ్ చేసే విధంగా ఉండాలని క్లియర్గా చూపిస్తున్నామండి.
Mustard yellow colour combination.
దానికి బ్లాక్ ఫ్లవర్స్తో వచ్చేసింది, బ్లాక్ రోజెస్తో యాక్చువల్గా చెప్పాలంటే. సో ఫ్లవర్స్
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. Next zigzag pattern.
ఇది బాగుంటుంది. ఇది శారీ హజ్రక్తో వచ్చింది కొంచెము ప్రింట్.
మొత్తం జిగ్జాగ్ ప్యాటర్న్. పళ్ళు అంతా అజ్రక్ ప్రింట్ వచ్చింది.
నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా క్రీమ్ కలర్ మీద బ్లాక్ కలర్. Next grey,
గ్రేకి మొత్తం ఫ్లవర్తో అక్కడ పళ్ళు పాటు అయితే హజ్రక్తో వచ్చింది.
అజ్రక్ వచ్చింది.
బ్లౌజ్ చూద్దాము. Okay,
Blouse cream and grey colour combination.
So మంచి మెరూన్ రెడ్. సో పళ్ళు పాటు, బ్లౌజ్ పాటు.
Blouse
బ్లౌజ్ ఇందాక వాటికి ప్లెయిన్ వచ్చి స్లీవ్ పర్పస్ వచ్చింది. ఇది అన్ని బ్లౌజెస్ ప్రింట్ వచ్చాయి. సో చాయిస్ మీ ఇష్టం అనమాట, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. మన దగ్గర అయితే రెండు వెరైటీస్ కూడా ఉన్నాయి.
next grey colour మీద lotus flowers మొత్తం.
Lotus flowers,
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది print,
maroon red flower.
మొత్తం ప్రింట్, బ్లాక్ ప్రింట్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి
Okay,
next mustard yellow, flower బుటీస్ వచ్చినాయి. పళ్ళు, Blouse. Next grey colour.
Black లాగా ఉంది కానీ
బ్లాక్ అంటే ఒక్క కలర్ అనుకుంటా అండి ఇది.
డార్క్లో ఉంది ఇది. బాగుంది.
పళ్ళు.
మరి చూసారు కదండి, బ్లౌజెస్ దగ్గర నుంచి మీకు కాటన్ శారీస్, రెగ్యులర్ శారీస్ అన్నీ కూడా చూపించాం. కొత్తగా వచ్చిన స్టాక్ మాత్రమే చూపించాము. ఇవి కాకుండా మన దగ్గర చాలా స్టాక్ ఎప్పుడు కూడా ఉంటుంది ప్రియా గారి దగ్గర. మీకు కావాల్సిన బడ్జెట్లో ఉండి 1000 రూపాయలు శారీ కావాలి, బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి రండి. అన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర.
500 నుంచి స్టార్ట్ అవుతాయి.
500 స్టార్ట్ అవుతాయి. సో ఈ కొత్త స్టాక్ అయితే ప్రతిదీ కూడా కాస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాం కాబట్టి మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా తెప్పించుకోండి. డైరెక్ట్గా రావాలన్నట్లయితే అనంతపూర్ ఆదిమూర్తి నగర్ చైతన్య స్కూల్ ఆపోజిట్ అండి. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే సుభాష్ రోడ్లో ఉన్న రిలయన్స్ ట్రెండ్స్ ఆపోజిట్ సందులో నుంచి కొంచెం ముందుకు వస్తే జేకే బ్యాంగిల్స్ పక్కనే వస్తుంది. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసుకోరండి డౌట్ ఉంటే.